రామగిరి మండలం ఎనిమిదవ కాలనీలో గాంధీనగర్ ఎండి టూ ఏ క్వార్టర్లో నివసించే కాకి సీతారత్నం శుక్రవారం మరణించగా కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు. సీతారత్నం నేత్రాలను దానం చేస్తే ఇద్దరు అంధులకు చూపుడు ప్రసాదించవచ్చని కుటుంబ సభ్యులకు సాంబశివనాయుడు అవగాహన కల్పించారు. పుట్టెడు దుఃఖంలో కూడా స్పందించి అమ్మ నేత్రాలను దానం చేయడానికి భర్త సత్యనారాయణ, కొడుకు రాంబాబు, ఓసీ త్రీ ఆపరేటర్ కూతుళ్లు వెంకటలక్ష్మి, సుజాతలు అంగీకారం తెలిపారు. సదాశివ ఫౌండేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా లింగమూర్తి ఆధ్వర్యంలో ఎనిమిదవ కాలనీ పట్టణ అధ్యక్షులు వెల్ది అనంతరాములు పర్యవేక్షణలో ఈరోజు ఉదయం మృతురాలి నేత్రాలను L V Prasad eye bank technician Pradeep Naik సేకరించి హైదరాబాద్కు తరలించారు. ఈ కార్యక్రమంలో ఐటుక్ నాయకులు గంధం సాంబశివనాయుడు, టీజీబీకేఎస్ నాయకులు బేతి చంద్రయ్య, ఫోర్మెన్ రాజ్ కుమార్ బంధువులు పాల్గొని నేత్రదాతలకు ఘనంగా నివాళులు అర్పించారు.
ఎయిటీ క్లైన్ కాలనీలోని ఎండి టూ ఏ బ్లాక్లో నివసించే కాకి రాంబాబు గారి తల్లిగారు హఠాన్మరణం చెందగా వారు ఇంత పెద్ద దుఃఖంలో కూడా సమాజ హితాన్ని కాంక్షించి ఇద్దరికి చూపును ప్రసాదించాలనేటువంటి సదుద్దేశంతో సదాశయ ఫౌండేషన్ వారు అవగాహన కల్పించగా నేత్రదానానికి ముందుకొచ్చారు. ఇప్పుడు ఎల్వి ఎల్వి ప్రసాద్ టెక్నీషియన్ ద్వారా నేత్రాలను సేకరించి ఇవి హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కి పంపిస్తున్నాం. ఈ ఇద్దరి చూపు ఇద్దరికి చూపు రావడానికి నేత్రాలను దానం చేసినటువంటి ఆ కుటుంబ సభ్యులను మేము సదాశయ ఫౌండేషన్ ద్వారా పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఇలాంటి పుణ్యకార్యం చేసినటువంటి ఆ కుటుంబ సభ్యుల యొక్క గొప్ప మనసును అభినందిస్తూ వారికి ఆ దేవ దేవ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని, అలాగే వారి అమ్మకి ఆత్మశాంతి చెల కలగాలని కోరుకుంటున్నాము. ఇలాంటి పుణ్యకార్యము ప్రతి ఒక్కరు కూడా చేస్తే మరణించి కూడా జీవించేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని కోరుకుంటూ మేము సదాశయ ఫౌండేషన్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ నేత్రాలను ఇప్పుడు దానం చేస్తున్నారు. ఇవి ఎల్వి ప్రసాద్ వారికి పంపిస్తాము. Thank you.
మరి పెద్ద.
ఇద్దరి.